పరిశుద్ధమైన పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. గడిచిన కాలం మొత్తం మమ్మల్ని కాపాడి కాచి మాకు కావలసిన ప్రతి విధమైన శరీర సంబంధమైన ఆహారమును, బ్రతకటానికి అవసరమైన ప్రతి నిత్యమైన అవసరాన్ని తీరుస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఈరోజు తండ్రి, బ్రతుకుతున్న మనుషులందరూ ఆహారం వలన బ్రతుకుతున్నారన్న నమ్మకం వారికి ఉన్నను. క్రైస్తవులమైన మేము తండ్రి, ఆ ఆహారాన్ని కలిగించిన మీ మాట ద్వారా మేము బ్రతుకుతున్నామని మేము నమ్మాలి తండ్రి. ఎందుకంటే తండ్రి, మనిషిని రొట్టె కాదు కానీ తండ్రి, మీ మాట జీవింప చేస్తుంది అనటానికే తండ్రి ఈరోజు మేము రక్షణలోకి వచ్చి ఉన్నాం. ఈ విషయాన్ని క్రైస్తవులైన మేము మర్చిపోకుండా దేవా, జరగబోతున్న కార్యాల వైపు మేము చూస్తూ నాయన ముందుకు నడిచే భాగ్యాన్ని మాకు ఇవ్వమని కోరుకుంటున్నాం దేవా. నీ పని కొరకు తండ్రి గుప్పెళ్ళు విప్పి విప్పిన విప్పి తమకు కలిగిన దాంట్లో మరి మీ కొరకు అర్పించిన అర్పణను బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని, పిల్లలను జ్ఞాపకం చేసుకొని ఈ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున మీరు మీ పనిలో వాడుకొనమని వేడుకుంటున్నాం దేవా. మాకు కావాల్సిన ప్రతిదీ మీరు అనుదినం మాకు అనుగ్రహించుతున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, వాక్యం వింటున్నాము, మర్చిపోయే వారంగా మేము ఉండకుండా తండ్రి, ఎంత శ్రమ పడితే తండ్రి అంత పరలోకం ఉన్నది కనుక శ్రమపడే ప్రతివాడు ఓర్చుకున్నట్లుగా మంచి హృదయాన్ని సంఘంలో ఉన్న మా అందరికీ అనుగ్రహించండి దేవా. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడి ఎలాగైతే రక్షణ కార్యక్రమం ఈ ప్రపంచానికి అనుగ్రహించాడో, ఆయన నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా తండ్రి ఈ సువార్త నాది అని తండ్రి నీ కొరకు పాటుపడే మంచి హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం దేవా. ఈ రక్షణ భాగ్యాన్ని విడిచిపెట్టకుండా తండ్రి మా మరణం వరకు లేదా మీరు వచ్చు పర్యంతము వరకు తండ్రి ఈ రక్షణ పాత్రను చేపట్టుకొని నాయన ప్రకటించగలిగే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని, వివేకాన్ని అనుగ్రహించమని మేము కోరుకుంటున్నాం. నేను చెప్పు మాటలు చేయక తండ్రి ప్రభువా ప్రభువా అని పిలుచుటకు నేను మిమ్మల్ని పంపలేదని తండ్రి మీ మాటల ప్రకారంగా గైకొనున్నట్లుగా మా శరీరాలను మా ఆత్మలను నడిపించగలిగే మరి దయను కృపను మీరు అనుగ్రహించమని కోరుకుంటూ మరి ఒకసారి ఈ సంఘంలో చేరివచ్చిన ప్రతి బిడ్డను పెద్దల నుంచి చిన్నల వరకు జ్ఞాపకం చేసుకోనమని వేడుకుంటూ ఇతర మహాజ్ఞానాన్ని బోధిస్తున్న మా తండ్రి ఆత్మీయ తండ్రి గారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. అనేకమైన సంగతులను ఇంకా తెలుసుకున్నట్లు సహాయం చేయమని మీ సంఘంలో పనిచేస్తున్న మరి పెద్దల నుంచి డిప్యూటీ డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ అందరినీ కాపాడమని కోరుకుంటూ ప్రిన్సిపాల్స్ని, కోఆర్డినేటర్స్ని, సంఘాలను కాస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, బాధ్యత కలిగిన ప్రతి వారిని, వారి కుటుంబాలను, వారి పిల్లలను ఆయన మంచి ఆరోగ్యంతో నీ సంఘంలో ఉండునట్లుగా సహాయం చేయమని, వ్యర్థమైన ఆలోచనలకు తండ్రి తప్పుడు మాటలకు మేము చెవియొగ్గక సత్యమైన బోధలో నిలుచుటకు మమ్మల్ని ఎల్లప్పుడూ నీ సత్యవాక్యంతో ప్రతిష్ఠించమని వేడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు వారి నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన